ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 ఆగస్టు 14వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం 5వ అధ్యాయం 22, 23. హనోకు దేవునితో నడిచెను, అనగా దేవుని గుణలక్షణములు కలిగినవాడు అని మనకు తెలియపరచబడుచు ఉన్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనము కూడా మన ప్రియ ప్రభువును పోలి నడుచుకునే వ్యక్తులుగా మనముండాలి. హనోకు 300 సంవత్సరములు జీవించగలిగాడు. అంతేకాదు, దేవునితో నడవగలిగాడు. ఇంత దీర్ఘకాలం హనోకు దేవునితో నడవగా మనము కొంచెకాలము దేవునితో నడిచేవారుగా మనము ఉండాలి. మనము ప్రభువుని ఎరిగిన తర్వాత ఇంచుమించు ఒక 80 సంవత్సరములు ఉండగలం. మరియు హనోకు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కూడా తాను కన్నాడని వాక్యంలో చూడగలం. హానోకేమి బ్రహ్మచారిగా ఉండి దేవునితో నడిచినట్లు మనకు కనబడదు. కుటుంబము కలిగి దేవునితో నడవగలిగాడు. హనోకు దేవునితో నడుచుటకు కుటుంబం అభ్యంతరముగా లేదు. మనవలే హనోకు కుటుంబములో ఎన్నో సమస్యలు ఉండవచ్చు. అయినను హనోకు దేవునితో నడవకుండా అవి అడ్డగించలేదు. ఈ రోజున మనమును ప్రభువును పోలి నడుచుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అభ్యంతరములు, ఆటంకాలు, చిక్కులు ఎన్ని వచ్చినా వాటన్నిటినీ దాటుకుంటూ మనము ప్రభువుని పోలి నడుచుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. హనోకు రక్షించబడి దేవునితో నడుచుచు దేవునికి ఇష్టుడై ఉండగలిగాడు. ఇటువంటి చక్కని సాక్ష్యాన్ని కూడా తను పొందుకోగలిగాడు. ఇతరులు హనోకు దేవునికి ఇష్టుడని సాక్ష్యము కూడా ఇవ్వగలిగారు. ఈ అనుభవం అతి శ్రేష్టమైనటువంటిది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, తాను జీవించిన కాలం 365 సంవత్సరములైనా దేవునితో నడిచిన సంవత్సరములు లెక్కకొచ్చినవి 300. ఇది మనము గ్రహించాలి.
హానోకును ఎప్పుడైతే దేవుడు తన ఉన్నతమైన పిలుపునిచ్చి తన సన్నిధికి తీసుకోగలిగాడో ఆ తర్వాత హానోకు లేకపోయెను, ఇక కనబడలేదు అని కూడా మనము చూడగలం. ఏలియా కాలములో ఏలియా ముందుగా సుడిగాలిలో ఆకాశానికి తాను వెళ్ళిపోవడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎలీషా కనులారా తాను చూచి చెప్పినా కూడా ఆ దినాలలో అనేక మంది వ్యక్తులు నమ్మలేకపోయారు. 3 దినాలు పర్వతాలు లోయలు తిరిగి 50 మంది వెతకగలిగారు. రెండవ రాజులు 2వ అధ్యాయం 1 నుంచి 18 వరకు మీరు చదువుకోనండి. హానోకు కాలములోను అతనిని ఎంతో వెతికియుందురు, కానీ కనబడలేదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ దినాలలో ప్రభువు నెరిగిన మనము కూడా మన ప్రభు ఆకాశ మండలములకు వచ్చినప్పుడు తప్పనిసరిగా మనమందరం సజీవులుగా ఉండి మార్పు చెంది ప్రభుని మనము ఎదుర్కొని మేఘముల మీద మనము కొనిపోబడగలుగుతామని లేఖనం మనకు తెలియపరుస్తున్నది. మొదటి కొరింథీ 15:51-54 కానీ, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16-17లో కానీ మనము చూడగలం. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో మనము కూడా హానోకు వలె దేవునితో మనం నడుస్తూ, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనము జీవిస్తూ, ఆయన పిలుపొచ్చినప్పుడు హానోకు ఏ విధంగా ఎదుర్కొన్నాడో, ఎలీషా చూస్తూ ఉన్నట్లుగానే ఏలియా ఏ విధంగా వెళ్ళిపోగలిగాడో, అదే రీతిగా ప్రభు యొక్క రాకడ దినాలలో ఉన్న మనం దేవునితో మనం నడుస్తూ, మనము దేవునికి ఇష్టమైన బిడలుగా ఉంటూ, మన బ్రతికిన కాలములో క్రీస్తు వస్తే తప్పనిసరిగా హానోకు వలె ఏలియా వలె ప్రభుని మనము ఎదుర్కొని ఆయన మన కోసం సిద్ధం చేసిన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. ప్రతి ఉదయకాలము మీరు ప్రేమించిన మీ బిడ్డలు మీ వాక్యపు యొక్క వర్తమానాన్ని వింటున్నారు. దేవా, విన్న ప్రతి ఒక్క వాక్యాన్ని భక్తి కలిగిన జీవితానికి ఆధారంగా పెట్టుకుని భవిష్యత్తును బిడ్డలు నడిపించుకునే కృపను మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.